చేసుకోవాలి, చాలా ఉంటుంది. చూడండి, కురబలకోట మండలము, చింతపల్లి గ్రామము, రైతు చింతపల్లి మధుకర్ రెడ్డి, వాళ్ళ నాన్న రాజారెడ్డి, రఘునాథ్ రెడ్డికి సంబంధించి ఓకే చెరి ఏడు ఎకరాల పొలం ఉందన్నమాట. దానికి సంబంధించి వాళ్ళు బోర్లు మోటార్లకు కరెంట్ కనెక్షన్ కోసం, ట్రాన్స్ఫార్మర్లు కరెంట్ కనెక్షన్ కోసము నవంబర్లో అప్లై చేశారు. డిసెంబర్లో దానికి సంబంధించి చెరి ఇరవై మూడు వేల మూడు వందలు, అంటే మొత్తం నలభై ఆరు వేల ఆరు వందలు చలాన్ కూడా కట్టారు ట్రాన్స్ఫార్మర్లు బిగించేదానికి. దానికి సంబంధించి ఈ ఏప్రిల్ నెలలో ఇక్కడ కురబలకోట ఏఈ ఏపీఎస్పీడీసీఎల్ వెంకటరత్నం గారిని వచ్చి కలవడం జరిగింది, ట్రాన్స్ఫార్మర్లు బిగించమని చెప్పేసి. ఆయన ఆ ట్రాన్స్ఫార్మర్లు బిగించేదానికి ముప్పై ఐదు వేల రూపాయలు లంచం అడిగాడు అనమాట. మేము ముప్పై ఐదు వేలు ఇచ్చుకోలేము సార్ అని ప్రాధేయపడితే కూడా ఆయన ఫైనల్గా ముప్పై రెండు వేలకు తగ్గించుకుని ఈరోజు ఆ రైతు మధుకర్ రెడ్డిని ఆ మిట్స్ కాలేజ్ వద్ద ఉన్న ఇరానీ కేఫ్ దగ్గరికి రమ్మని చెప్పేసి అక్కడ ముప్పై రెండు వేలు లంచం తీసుకుంటూ మధుకర్ రెడ్డి వద్ద నుండి రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుకోవడం పట్టుబడడం జరిగింది. అదేనండి విషయం. ఇట్లా యాభై నిమిషాలకి ఈరోజు మిట్స్ కాలేజ్ వద్దున్న ఇరానీ కేఫ్ వద్ద పట్టుబడ్డాడు రెడ్ హ్యాండెడ్గా. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం రిమాండ్ నిమిత్తం.